Hi friends, welcome to the my channel. మహిమాన్వితమైన అవతారమూర్తి lakshmi tirupatamma సామాన్య స్త్రీగా ఆవిష్కృతము అయ్యి పతిభక్తి దైవభక్తితో పాటు అసామాన్యమైన దైవిక సంపన్నురాలుగా తిరుపతమ్మ పేరును పొందింది. పేరంటాల తల్లిగా, అపర ఆదిశక్తి రూపిణిగా భక్తజన నీరాజనాలు అందుకుంటూ ఉన్న lakshmi tirupatamma కొలువైన సన్నిధి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లాలోని పెనుగంచిప్రోలు గ్రామంలో ఉంది. ఈ ఆలయ విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఎన్టీఆర్ జిల్లా మున్నేరు పరివాహక ప్రాంతంలో ఉంది పెనుగంచిప్రోలు. ఒకప్పుడు నూట ఎనిమిది ఆలయాలతో విలసిల్లిన ఆ ప్రదేశాన్ని పెనుగంచిగా వ్యవహరించేవాళ్ళు. కాలక్రమంలో పెనుగంచిగా పెనుగంచిప్రోలుగా స్థిరపడిపోయింది. పదిహేడవ శతాబ్దం నుంచి ప్రసిద్ధమైన పేరంటాల క్షేత్రంగా ఈ ఆలయం వర్ధిల్లుతూ ఉంది. లక్ష్మీ తిరుపతాంబ మహాజనని, భక్తికి దైవశక్తికి ఈక శ్రీ లక్ష్మీ తిరుపతాంబ. నాలుగు శతాబ్దాల క్రితము ఉత్తమ గృహిణిగా, శ్రీనివాసుడి మహాభక్తురాలిగా తేజరిల్లినటువంటి శ్రీ lakshmi tirupatamma కారణజన్మురాలిగా ఆవిష్కృతము అయ్యింది. ఉత్తమ గుణాలతో మానవులు సైతము దైవ సమానులుగా రాణించవచ్చు అని తిరుపతమ్మ తల్లి నిరూపించింది. అందుకు తార్కాణమే ఇప్పుడు ఆలయ సముదాయంలో వర్ధిల్లుతూ ఉన్న శ్రీ గోపయ్య సహిత sri lakshmi tirupatamma నెలవు. సువిశాలమైన ప్రాంగణంలో ఆహ్లాదకరమైన పరిసరాలతో ఈ ఆలయం విరాజిల్లుతూ ఉంది. ఆరు అంతస్తులతో సప్త కలశాలతో మహారాజ గోపురము ఎంతో అందంగా ఉంటుంది. సువిశాలమైన ప్రదక్షిణ పదంతో భారీ కట్టడాలతో ఈ ఆలయం గోచరిస్తుంది. మామూలు స్త్రీ అయిన గృహిణి ముగ్గురమ్మల మూలశక్తి సమానంగా ఈ ఆలయంలో గోచరమవుతుంది. సాధన, శోధన, ఆధ్యాత్మిక చింతన, నైతిక పరివర్తన, ఉత్తమ గుణ ప్రవర్తనలతో మనుషులు మహర్షులుగా మారవచ్చు అని తిరుపతమ్మ వృత్తాంతం మనకు నిరూపిస్తుంది. గర్భాలయంలో దివ్యమంగళ మూర్తులుగా వర్ణరంజితంగా సర్వ అలంకారయుక్తంగా పుష్పమాలికల శోభతో తిరుపతమ్మ గోపయ్య స్వామి విగ్రహాకృతులు మనకు దర్శనమిస్తాయి. చేతిలో కుంకుమ భరణి ధరించి సకల ఫలదాయినిగా, సర్వ కళ్యాణకారిణిగా, మంగళదాయినిగా తిరుపతమ్మ తల్లి గోచరమవుతుంది. గోపయ్య స్వామి వీరమూర్తిగా కరవాలం చేతపూని దర్శనమవుతాడు. కోరిన వరాల పెన్నిదిగా, కుటుంబ శ్రేయోదాయినిగా తిరుపతమ్మను భక్తులు భావిస్తారు. సంతాన వరప్రదాయినిగా, అష్టలక్ష్మి స్వరూపిణిగా తిరుపతమ్మ ఈ సన్నిధిలో మనకు దర్శనమిస్తుంది. ప్రతి శుక్ర ఆదివారాలలో ఈ ఆలయానికి భక్తులు ఎక్కువగా వస్తుంటారు. తిరుపతమ్మ మాలధారణతో మండల దీక్ష పూర్తి చేసి పెద్ద సంఖ్యలో ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తుంటారు. ప్రదక్షిణ మార్గంలో బయలుదేరిన భక్తులు ముందుగా ఆలయ ప్రాంగణంలో ఉన్న దేవి రూపమైన వేప చెట్టును దర్శించుకొని ఆ తర్వాత తిరుపతమ్మ అమ్మవారిని దర్శించుకోవడం ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయము. తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడి కరుణతో జన్మించిన ఆ బాలికకు తిరుపతమ్మ అన్న పేరు పెట్టి తల్లిదండ్రులు అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. యుక్త వయసు రాగానే మేనమామ కొడుకు అయిన గోపయ్యకి ఇచ్చి ఆమెకు వివాహం చేశారు. పుట్టింటి నుంచి చీర సారతో పాటు ఒక ఆవును కూడా తన అత్తవారి ఊరు అయిన పెనుగంచిప్రోలుకు తీసుకుని వెళ్ళింది.
మెట్టినింట ఉత్తమ కోడలిగా పేరును సంపాదించుకుంది. కొన్నాళ్ళ తర్వాత అత్తింట్లో ఆమెకు ఆరండ్లు మొదలయ్యాయి. మరొక వైపు గ్రామంలో తీవ్రమైన కరువు కాటకాలు ఏర్పడ్డాయి. పశువుల గ్రాసం కోసము ఉత్తరం వైపున అరణ్యానికి వాటిని తోలుకొని గోపయ్య వెళ్లేవాడు. ఆ సమయంలో తిరుపతమ్మకు చర్మ వ్యాధి సోకింది. తిరుపతమ్మ స్నేహితురాలు పాపమాంబ ఆమెకు సపర్యలు చేసింది. అరణ్యంలో ఉన్న గోపయ్యకి భార్య దుస్థితికి సంబంధించిన కల వచ్చింది. వెంటనే ఇంటికి వచ్చి ఆమె ఆరోగ్య పరిస్థితికి ఎంతగానో కలతను చెందాడు. అంతలోని తిరుపతమ్మ పుట్టింటి నుంచి తీసుకొని వచ్చిన ఆవును పెద్ద పులి చంపింది అని తెలుసుకుంటుంది. ఆ పులిని చంపి గోళ్లు తెస్తాను అని శబ్దం చేశాడు. విధివశాత్తు గోపయ్యను పెద్ద పులి చంపేసింది. తిరుపతమ్మ ఆనాటి మూఢాచారం ప్రకారము సతీ సహగమనం చేసింది. మా భౌతిక దేహాలు మంటల్లో కాలి బూడిద అయిపోయినప్పటికీ నా పైట కొంగు తాలి అలాగే ఉంటాయి, వాటితో పాటు కుంకుమ భరణులు వెలుస్తాయి అని తిరుపతమ్మ చివరి మాటగా గ్రామ ప్రజలకు చెప్పిందట. ఆ విధంగా వెలిసిన కుంకుమ భరణలు విగ్రహాలు నాటి నుంచి ఇక్కడ పూజలు అందుకుంటూ ఉన్నాయి. జానపదుల విశ్వాసాలు, ఆచారాలు, సంప్రదాయాలు ఎంతో వైవిధ్యమైనవి. నమ్మి కొలిచిన భక్తులని పేరంటాల రూపంలో గ్రామదేవతలు సదా రక్షిస్తారు అని విశ్వాసం ప్రజల్లో ప్రబలంగా ఉంటుంది. ఆ నేపథ్యంలో పేరంటాల గ్రామదేవత స్వరూపిణి పెనుగంచిప్రోలు lakshmi tirupatamma. జానపదుల గ్రామీణుల విశ్వాసాలు ఎంతో గాఢమైనవి. జనం కోసము, ఊరు కోసము, నమ్మిన సిద్ధాంతం కోసము తమ జీవితాలను తృణప్రాయంగా సమర్పించిన వారిని దేవతా రూపాలుగా ఆరాధించడం గ్రామ సంస్కృతి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వరప్రసాదిని తిరుపతమ్మ ఆరాధన సకల సౌఖ్యము అని భక్తుల విశ్వాసము. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ప్రతి నిత్యము ఎంతో మంది భక్తులు ఈ ఆలయానికి కుటుంబ సమేతంగా వస్తూ ఉంటారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఇక్కడ ఆరాధన మొదలవుతుంది. ఈ ఆలయంలో అక్షరాభ్యాసాలు, నామకరణాలు, వాహన పూజలు, వివాహ వేడుకలు, నింపడం వంటి శుభకార్యాలన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. ప్రధాన మందిరానికి పక్కనే గోపయ్య స్వామి అన్నావదినలు అయిన మల్లయ్య చంద్రూప స్వరూపాలు మనకు దర్శనమిస్తాయి. పేరంటాల క్షేత్రంగా ఖ్యాతిగాంచిన ఈ సన్నిధి ఎంతో ఇష్టమైనది. ఎన్నో గ్రామ దేవతల కొలువు ఇక్కడ ఉన్నటువంటి తిరుపతమ్మ ఆలయము. జ్యేష్ఠాదేవి మాయారూపిణి. ఈ జ్యేష్ఠాదేవిని పెద్దమ్మ వారిగా వ్యవహరిస్తూ ఉంటారు. పెద్ద పులి విగ్రహం పైన ఆసీనురాలు అయిన పెద్దమ్మ రూపము ధీర గంభీరంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. వ్యక్తుల కర్మ ఫలితాలను బట్టి జ్యేష్ఠాదేవి తన యొక్క ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. ఆ ధైర్యాన్ని తట్టుకొని మానసిక స్థైర్యంతో నిలబడిన వారికి అంతిమంగా విజయం దక్కుతుంది. జ్యేష్ఠాదేవత కాలస్వరూపిణి. ఎందరునో తన మాయా ప్రభావంతో ఆకర్షించి వారిని వివిధ రకాల పరీక్షలకు గురి చేస్తుంది. ఆమె ప్రత్యక్షంగా ఎవరికీ ఏ హాని చేయదు. అయితే వ్యక్తుల యొక్క కర్మ ఫలితాన్ని బట్టి వారి యొక్క యోగ్యతల్ని జ్యేష్ఠాదేవి నిర్ణయిస్తుంది అని అంటారు. ఈ ఆలయ మధ్య భాగంలో దిగువన ఉన్న ఊరిలో అంకమ్మ నెలకొని ఉంటుంది. ఆమె ఈ క్షేత్ర పాలకురాలిగా పూజలు అందుకుంటూ ఉంది. అలాగే వినుకొండ అంకమ్మ పేరిట ఇక్కడ మరొక గ్రామ దేవత కొలువై ఉంటుంది. మద్ది రావమ్మ అనే గ్రామ దేవత భక్తజన పోషినిగా, కుటుంబక్షేమ దేవతగా ఇక్కడ విరాజిల్లుతూ ఉంది.
పెనుగంచిప్రోలు తిరుపతమ్మ సన్నిధిలో జరిగే ప్రధానమైనటువంటి వేడుక మాఘమాస తిరునాళ్ళు. ఈ వేడుకలో భక్తులు లక్షలాదిగా పాల్గొంటూ ఉంటారు. ఐదు రోజుల పాటు జరిగే ఈ తిరుపతమ్మ తిరునాళ్ళు ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రాంతంలో ప్రధానమైన సంబరాలు. ఈ ఉత్సవాల సమయంలో తిరుమలగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నుంచి పసుపు కుంకుమలు, చీర సారెలు తిరుపతమ్మకు సాంప్రదాయబద్ధంగా పంపించడము ఎన్నాళ్ళ నుంచో ఆనవాయితీగా కొనసాగుతూ ఉంది. ఈ వేడుకల్లో గోపయ్య తిరుపతమ్మల కళ్యాణ వేడుక ప్రధానమైనటువంటి ఘట్టము. తిరుపతమ్మ కళ్యాణ వేడుకకు భక్తులు తండోపతండాలుగా ఈ ఆలయానికి తరలి వస్తూ ఉంటారు. తిరుపతమ్మను ఎవరికి వారు తమ యొక్క ఇంటి ఆడపడుచుగా భావించుకుంటూ ఆమెకు ఒడిబియ్యాన్ని, చీర సారెల్ని, మంగళ ద్రవ్యాల్ని సమర్పిస్తారు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నుంచి తిరుపతమ్మ మండల దీక్షలను ప్రారంభమయ్యాయి. భక్తులు ఇక్కడ తిరుపతమ్మ మాలను ధరించి నియమపూర్వకంగా అమ్మవారిని నలభై రోజుల పాటు ఆరాధిస్తారు. పాల్గొన పౌర్ణమికి రెండోసారి ఇక్కడ తిరునాళ్ళు జరుగుతాయి. ఈ తిరునాళ్ళను చిన్న తిరునాళ్ళుగా కూడా వ్యవహరిస్తారు. ఉత్సవాల్లో పాల్గొనే భక్తులు వండే పొంగళ్ళు, వీటితో అలాగే సంస్కృత సందళ్లతో ఈ ఆలయం ఎంతగానో వైభవంగా వెలుగుతుంది. తిరుపతమ్మకు పాల పొంగళ్ళు సమర్పించడం ఈ క్షేత్ర ప్రత్యేకత. పొంగళ్లను కుండల్లో వండి ఆ కుండలను భక్తులు పవిత్రంగా తమ యొక్క శిరస్సు పైన ఉంచుకుని ఆలయానికి తరలి వస్తూ ఉంటారు. పిలిచిన పలికే దైవంగా, కొంగు బంగారంగా వర్ధిల్లే తిరుపతమ్మ పేరంటాల శక్తి, జన్మతః సిద్ధించిన శక్తి, ఆ తర్వాత గుణ సంవిధానంతో నైతిక ప్రవర్తనతో సాధించినటువంటి ఆధ్యాత్మిక చైతన్యము, వాటి ద్వారా సమాజానికి మేలు చేయాలి అని సంకల్పము, జనం కోసం తనను నమ్ముకున్న జాతి కోసము ఏదో చేయాలి అన్న ఆకాంక్ష పేరంటాలుగా వెలిసిన శక్తి రూపాలలో అభివ్యక్తం అవుతుంది. అందుకు నిలువెత్తు నిదర్శనమే పెనుగంచిప్రోలులో వెలిసిన lakshmi tirupatamma. భూదేవి కోరికపైన మానవ రూపంలో జన్మించిన త్రిశక్తి స్వరూపిణిగా తిరుపతమ్మను భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయము దర్శన వేళలు ఉదయం ఐదు గంటల నుంచి పదకొండు గంటల వరకు, తిరిగి సాయంకాలం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ ఆలయం భక్తుల దర్శనం కోసం తెరిచే ఉంటుంది. ఓకే, మరి ఇవి lakshmi tirupatamma అమ్మవారి ఆలయ విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.